నాన్న, రైలు మనం తెచ్చావా?
తెచ్చాను రా, రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ ఉంది, తెచ్చుకో.
ఓకే.
ఏమండి, బాగున్నారా?
బాగానే ఉన్నానండి, ఇంకా బీపీ షుగర్ ఏం రాలేదు.
శనివారం వస్తా అన్నారు, శుక్రవారం వచ్చారేంటి?
ఇచ్చే స్టేషన్లో పడుకొని రేపు పొద్దున్నే వస్తాను.
అయ్యో, నా ఉద్దేశం అది కాదండి.
చేతి
కోపడకండి, రండి కూర్చోండి. స్నానానికి నీళ్లు పెట్టించమంటారా?
ఎందుకు? డైరెక్ట్గా వెళ్ళి నూతులు దూకేస్తాను, సమయం సాయంత్రం దించండి.
అయ్యో, ఎందుకండి ప్రతిదానికి కోపడతారు?
కోపడక ఇంట్లో ఆయన కారు పెట్టుకుని స్టేషన్ ఒక కారు పంపించలేరా?
మీరు ఎప్పుడు వస్తారు?
నార్మల్ ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
నేనా?
దున్నపోతులా తిని ఏంటే ఇందాకేంటి తిడుతూ ఆపాను?
ఆ? దున్నపోతుల్లా.
దున్నపోతులా
ఏంటా రాగానే మొదలెట్టావా?
ఊరుకన్నా నువ్వు కూడా అలాగే మాట్లాడతావు. రాగానే పెళ్ళని తిట్టాను, నాకేమైనా మనసు లేదనుకున్నావా? వచ్చి ఆల్రెడీ ఐదు నిమిషాలు అయింది.
నువ్వు మారవు.
నా సంగతికేం కానీ ఏంటి పార్థుగాడు వచ్చాడంటగా?
నువ్వు రాలా, అలాగే వాడొచ్చాడు.
నేను రావడానికి ఆడు రావడానికి తేడా లేదు. అల్లుడు సీజన్లు అంటాడు, వస్తాడు పోతాడు. మనవడు చెట్టు వస్తే పాతుకు పోతాడు.